నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతుంది. ఖతార్కు ప్రపంచవ్యాప్తంగా మద్దతు పెరుగుతోంది. దోహాపై ఇజ్రాయెల్ ఇటీవల జరిపిన దాడిని ఖండిస్తూ 78 దేశాలు జెనీవాలోని యుఎన్ మానవ హక్కుల మండలిలో సంయుక్త ప్రకటన చేశాయి. జెనీవాలోని యుఎన్కు దక్షిణాఫ్రికా శాశ్వత ప్రతినిధి రాయబారి మక్సోలిసిన్ ఇంకోసి ఈ మేరకు వెల్లడించారు. సెప్టెంబర్ 9న దోహాపై ఇజ్రాయెల్ వైమానిక దాడుల తర్వాత కౌన్సిల్ 60వ అత్యవసర సమావేశం నిర్వహించింది. ఖతార్ సార్వభౌమాధికారం మరియు ప్రాదేశిక సమగ్రతకు ఉమ్మడి ప్రకటన మద్దతును తెలియజేసింది. కౌన్సిల్లోని ఆయా దేశాల ప్రతినిధులు ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. శాంతియుత దేశంపై బలప్రయోగం చేయడమేనని పేర్కొన్నారు. శాంతి మధ్యవర్తిత్వంలో ముందుండే ఖతార్ను దాడులకు లక్ష్యంగా చేసుకోవడంపై పలు దేశాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. ఇటువంటి చర్యలు అంతర్జాతీయ శాంతి భద్రతకు తీవ్రమైన ముప్పును కలిగిస్తున్నాయని హెచ్చరించాయి. మధ్యవర్తిత్వం వహించే దేశాలపై దాడులను పర్యవేక్షించి నివేదించాలని, అంతర్జాతీయ చట్టం ప్రకారం వారి రక్షణను బలోపేతం చేయాలని సంతకందారులు మానవ హక్కుల మండలి, యుఎన్ సెక్రటరీ జనరల్, మానవ హక్కుల హైకమిషనర్ను కోరింది. కువైట్ పౌరసత్వం కోల్పోయిన బహ్రెయిన్ పౌరులకు పాస్పోర్ట్లను పునరుద్ధరించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ మేరకు Bahrain king Hamad bin Isa Al Khalifa ఉత్తర్వులను జారీ చేశారు. Doctor Ali bin Mohammed Al Rumaihi అధ్యక్షతన జరిగిన షురా కౌన్సిల్ విదేశీ వ్యవహారాలు, రక్షణ, జాతీయ భద్రతా కమిటీ ఈ నిర్ణయం చారిత్రాత్మకమైనదిగా పేర్కొంది. రాయల్ అత్యున్నత మానవతా విలువలను కలిగి ఉంటారని, వారి రాజ్యాంగ హక్కులను బలోపేతం చేస్తూ బహ్రెయిన్ పౌరుల గౌరవాన్ని కాపాడడంలో ఆయన అచంచలమైన విధానాన్ని ప్రతిబింబిస్తుందని కమిటీ అభిప్రాయపడింది. ఇలాంటి చర్యలు కుటుంబ ఐక్యత, స్థిరత్వాన్ని నిర్ధారిస్తుందన్నారు. అన్నింటికంటే పౌరుల ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తుందని షురా కౌన్సిల్ అభిప్రాయపడింది. ఫ్రెంచ్ రిటైల్ దిగ్గజం క్యారీ ఫోర్ తాజాగా కువైట్లో తన సేవలకు ముగింపు పలికింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. సెప్టెంబర్ 16 నుంచి కువైట్లో కార్యకలాపాలను ముగిస్తున్నామని ఇన్నాళ్లు సహకరించిన కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపింది. క్యారీ ఫోర్కు 40 దేశాల్లో 14,000కు పైగా స్టోర్స్ ఉన్నాయి. గల్ఫ్ దేశాల్లో కూడా పెద్ద సంఖ్యలో స్టోర్స్ నిర్వహిస్తోంది. ఫ్రాంచైజ్ హక్కులను పొందిన మాజిద్ అల్ ఫుటైమ్ ద్వారా 1995లో మధ్య ప్రాచుర్యానికి వచ్చింది క్యారీఫోర్. కొన్ని రోజుల క్రితం బహ్రెయిన్లోనూ కార్యకలాపాలను ముగించిన క్యారీఫోర్ జోర్డాన్లో తన స్టోర్లను నవంబర్ 20, 2024 నుంచి మూసివేసింది. కాగా ఇప్పుడు యుఏఈలో కూడా తన స్టోర్లను మూసివేసే అవకాశం ఉందన్న వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే యుఏఈలో ప్రాచుర్యం పొందిన సూపర్ మార్కెట్లలో ఒకటైన క్యారీఫోర్ దీనిపై అధికారికంగా ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు.
కువైట్ విమానాశ్రయాల గుండా వెళుతున్నప్పుడు క్యాష్, బంగారం, జ్యువెలరీ, ఇతర విలువైన వస్తువులను ప్రకటించాల్సిన రూల్స్ గురించి కువైట్ అంతర్గత మంత్రిత్వ శాఖ మరోసారి ప్రయాణికులకు గుర్తు చేసింది. ప్రస్తుత నిబంధనల ప్రకారం 3000 కువైట్ దినార్లు లేదా అంతకంటే ఎక్కువ నగదు లేదా విదేశీ కరెన్సీలో దానికి సమానమైన నగదును తీసుకెళ్లే ప్రయాణికులను అనుమతిస్తారు. ప్రయాణ సమయంలో కస్టమ్స్ డిక్లరేషన్ ఫామ్ను ద్వారా ప్రకటించాలి. ఇక దేశం విడిచి వెళ్లేటప్పుడు గోల్డ్, జ్యువెలరీ మరియు విలువైన గడియారాలు సహా అన్ని రకాల బంగారాన్ని కూడా ప్రకటించాలని మంత్రిత్వ సూచించింది. బంగారు బులియన్ కోసం T4 భవనం సమీపంలో ఎయిర్ కార్గో విభాగం ఒక పత్రాన్ని జారీ చేసింది. డిక్లరేషన్ ప్రక్రియ అనేది మనీ లాండరింగ్ మరియు ఉగ్రవాదులకు నిధులు అందకుండా రూపొందించబడిన చట్టపరమైన రూల్స్ అని, ఇది ప్రయాణికుల ప్రయాణ స్వేచ్ఛను పరిమితం చేయదని అధికారులు స్పష్టం చేశారు. గాజాలో జరిగిన మారణహోమ నేరాలకు ఇజ్రాయెల్ను తప్పుపట్టింది ఐక్యరాజ్యసమితి స్వతంత్ర అంతర్జాతీయ విచారణ కమిషన్. ఈ కమిషన్ జారీ చేసిన నివేదికలోని ఫలితాలను సౌదీ అరేబియా స్వాగతించింది. గాజా స్ట్రిప్లో నిరాయుధ పౌరులపై ఇజ్రాయెల్ సాయుధ దళాలు విచక్షణారహితంగా కాల్పులు జరుపుతూ మారణహోమ నేరాలకు పాల్పడుతున్నట్లు నివేదికలు వెల్లడించారు. కాగా ఈ నివేదిక పాలస్తీనా ప్రజలు ఎదుర్కొంటున్న నేరాలు, ఉల్లంఘనలను స్పష్టంగా ప్రపంచ దేశాలకు తెలియజేస్తున్నాయని సౌదీ అరేబియా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అంతర్జాతీయ తీర్మానాలను అమలు చేయడానికి, రెండు దేశాల ఏర్పాటుతో పరిష్కారాన్ని అమలు చేయడానికి మరియు పాలస్తీనా ప్రజల కష్టాలను దూరం చేసేందుకు శాశ్వతమైన చర్యలు తీసుకోవాలని అంతర్జాతీయ సమాజానికి సౌదీ అరేబియా మరోసారి పిలుపునిచ్చింది. ఒమన్ ఎయిర్ 2025లో అత్యంత రద్దీగా ఉండే ఖరీఫ్ సీజన్ను రికార్డులతో ముగించింది. జూన్ ప్రారంభం నుంచి ఆగస్టు చివరి వరకు 2 లక్షల కంటే ఎక్కువ మంది ప్రయాణికులు ఒమన్ ఎయిర్లో సలాలాకు ప్రయాణించారు. గత ఏడాది కంటే ప్రయాణికుల సంఖ్య 15% పెరిగింది. ఒమన్ పర్యాటక రంగానికి మద్దతుగా దేశీయ ప్రయాణాన్ని సులభతరం చేసినట్లు ఒక ప్రకటనలో ఒమన్ ఎయిర్ వెల్లడించింది. ఖరీఫ్ సమయంలో 70% కంటే ఎక్కువ మంది ప్రయాణికులు ఒమన్ ఎయిర్ను ఎంచుకున్నారని, OMR 54 return charge offer కూడా ఒమన్ ఎయిర్ రికార్డు నమోదులో కీలక పాత్ర పోషించిందన్నారు. కాగా OMR 64 charge ఏడాది పొడవునా అందుబాటులో ఉంటుందని, ఇది సలాలా మరియు మస్కట్ మధ్య ప్రయాణించేవారు దాని నుంచి లాభం పొందాలని Oman Air global sales vice president Ahmed Al Mahrouqi తెలిపారు. రాబోయే రోజుల్లోనూ ఒమన్ సాంస్కృతిక మరియు సహజ వారసత్వాన్ని ప్రోత్సహిస్తామని, ఇన్బౌండ్ పర్యాటకాన్ని పెంచడానికి ముందు వరుసలో ఉంటామని పేర్కొన్నారు.